కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. అమృత ప్రీతం కథ వైల్డ్ ఫ్లవర్కి అనువాదం, రచన కాత్యాయని. మా పొరుగింటి వాళ్ళ ముసలి నౌకరు పర్బాతి అతని పడుచు పెళ్ళాం అంగూరి ఇటీవలే కాపురానికి వచ్చింది. అతనికిది రెండో పెళ్ళి. మొదటి భార్య ఐదేళ్ల కిందట చచ్చిపోయింది. ఆమె కర్మకాండలు చేయటానికని గ్రామానికి వెళ్ళినప్పుడే అంగూరి తండ్రి పరిచయమై తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి నాటికి అంగూరి చాలా చిన్నపిల్ల కావటం వల్ల కీళ్లవాతంతో మంచాన పడిన తల్లిని చూసుకోవటానికి ఇంకెవ్వరూ లేనందువల్ల వెంటనే కాపురానికి పంపలేదు. ఇటీవలే పర్బాతి వెళ్ళి ఆమెను ఈ పట్టణానికి తీసుకొచ్చాడు. యజమానులిచ్చిన చిన్న గదిలో వాళ్ళ కాపురం. వచ్చిన కొన్నాళ్ల దాకా అంగూరి ఎప్పుడూ మేలి ముసుగుతోనే కనపడేది. ఇప్పుడిప్పుడే దాన్ని తొలగించి బయటికొస్తుంది. ఆ పిల్ల మాట్లాడుతూ ఉంటే ముఖమంతా చిరునవ్వుతో కలకలలాడిపోతుంది. ఆ ముఖాన్ని చూడటం ముచ్చటగా అనిపించి ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటా. మా నీ పాదాలకున్నవి అవేంటి అంగూరి? మువ్వల పట్టాలమ్మా. కాలివేళ్లకున్నవి మట్టెలు, బిచ్చాయ అంటారు. ఇవాళ వడ్డానం పెట్టుకోలేదేం? బాగా బరువైపోయింది. అయినా రేపు పెట్టుకుంటానులేండి. నా గొలుసు కూడా తెగిపోయింది, బాగు చేయించుకోవాలి. ఇలా సాగేది మా సంభాషణ. తన వెండి నగలన్నిటినీ అలంకరించుకొని అందరికీ చూపించడం ఆ పిల్లకు మహా ఇష్టం. ఎండాకాలం వచ్చింది. వాళ్ళ గదిలో ఉక్కబోతగా ఉంటుందని మా వాకిట్లో వేప చెట్టు కిందకొచ్చి కూర్చుంటుంది అంగూరి. ఓ రోజు నేను అక్కడే కూర్చుని చదువుకుంటూ ఉంటే దగ్గరకొచ్చింది. ఏం చదువుతున్నారు బీబీజీ? నీకు చదవాలనుందా? నాకస్సలు రాదుగా, ఎందుకు నేర్చుకోలేదు? ఆడవాళ్ళు చదవడం పాపం కదమ్మా. మగవాళ్లకు లేదు పాపం? అబ్బే, వాళ్ళకేం లేదు. మరి నేను చదువుతున్నాగా, నేను పాపం చేసినట్టేనా? అయ్యయ్యో, బస్తీ ఆడవాళ్ళకేం కాదులేమ్మా, పల్లెటూరి అమ్మాయిలు చదివితే తప్పుగాని. అంగూరి కంగారు చూసి నవ్వేశా. తను శృతి కలిపింది. వాళ్ళ ఊళ్ళో నేర్చుకున్న విషయాల మీద, పెద్దవాళ్ళు చెప్పిన మాటల మీద ఆమెకు తిరుగులేని విశ్వాసం. ఇంకా తనతో వాదించి లాభం లేదు. తన ఊరు, పచ్చటి పొలాలు, తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, ఇలా ఎందరినో ఎన్నిటినో తన కబుర్లతో నాకు పరిచయం చేస్తుంది అంగూరి. ఆడపిల్లలు పెళ్ళయ్యేదాకా ఏ మొగాడిని కన్నెత్తి చూడకూడదని, చూస్తే పాపం చుట్టుకుంటుందని వాళ్ళ గ్రామంలో చెప్పారట. కనీసం